Vijayawada అంటేనే కనకదుర్గమ్మ తల్లికి పుట్టినిల్లు. నమ్మిన వారి ఇంట అమ్మవారు కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ అమ్మవారు చేసిన మహిమలు ఎన్నో ఉన్నాయి. అమ్మవారు ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తూ ఉంటుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో భక్తులకి, కొండ మీద రాత్రి నిద్రించే భక్తులకి అమ్మవారి కాలి గజ్జల చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి. సరిగ్గా పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన గురించి మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన కనకదుర్గమ్మ తల్లికి మహాభక్తుడు. కాయా కష్టం మీదే బ్రతికేవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదలైంది. వెంకన్న రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గరే ఉండేవాడు. ఎవరన్నా వస్తే తన రిక్షా ఎక్కించుకుని వెళ్లడానికి సిద్ధంగా ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి ఆట ముగిసే సమయంలో rickshaw Venkanna Maruti talkies cinema hall దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక పెద్ద ఆవిడ ఎర్రటి చీరలో నుదుటిన పెద్ద బొట్టుతో వచ్చి ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడిగింది. అమ్మవారి ఢిల్లీ వెంకన్నతో మాట్లాడుతున్న ఆయన, అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది. అర్ధరాత్రి వేళ దుర్గమ్మ తల్లి గ్రామ సంచారానికి వస్తుందని అంటారు కదా, నీకు భయమయ్యట్లేదా నాయనా అని అడిగింది. దానికి సమాధానంగా ఆ రిక్షా వెంకన్న, కనక దుర్గమ్మ తల్లి ఎవరో కాదు, మా అమ్మే, అమ్మలగన్న అమ్మ, తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకమ్మా అన్నాడు ఢిల్లీ వెంకన్న. కొంత దూరం వెళ్ళగానే ఇంద్రకీలాద్రి గుడి వచ్చేసింది. ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అని అడిగాడు. వెనక నుండి సమాధానం లేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అమ్మవారు రిక్షాలో కనిపించలేదు. చుట్టుపక్కల చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లెక్కుతూ కనిపించింది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వకుండానే వెళుతున్నావు అని అడిగాడు వెంకన్న. నీ తలపాగాలో పెట్టాను చూసుకోనాయనా అంది అమ్మవారు. అందులో చూసుకోగానే అమ్మవారి బంగారు గాజు ఒక పక్క, నగదు నోటు మరొక పక్క కనిపించాయి. వెంటనే వెంకన్నకి అర్థమయ్యింది, తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ కనక దుర్గమ్మ తల్లి అని తెలుసుకుని ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలుపెట్టాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఏమైంది ఏమైంది అని వెంకన్నను అడగగా వారికి జరిగిందంతా చెప్తే బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి భక్తులకు వచ్చింది సాక్షాత్తు ఆ కనక దుర్గమ్మ తల్లే అని తెలుసుకున్నారు. ఇలా ఎన్నో సంఘటనలు, ఎన్నో అద్భుతాలు నేటికి జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే జై శ్రీ కనకదుర్గాయ నమః అని కమెంట్ చేయండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ అందరినీ నేను ఒకటి వేడుకుంటున్నాను, అదేంటంటే please do subscribe. Hare Krishna.